హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఏంటి ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటనుకుంటున్నారా? చూసేసారు కదా, వంకాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. వంకాయని చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ వంకాయ మసాలా కర్రీ జీరా రైస్కి కానీ నార్మల్ రైస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషను. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని, కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ వంకాయలను తీసుకొని తొడాలు కట్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఎప్పుడైనా సరే ఈ వంకాయ మసాలా కర్రీలోకి లేత వంకాయలు అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ లేత వంకాయలు వాడుకోండి. అవి గుత్తి వంకాయలైనా నార్మల్ వంకాయలైనా సరే లేతవి మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ కొంచెం మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేయడం వల్ల వంకాయ కండ్రెక్కకుండా అంటే చేదు రాకుండా ఉంటుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వంకాయల్ని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటూ మనం రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ఈ ఉల్లిపాయలని. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఈ మసాలాలన్నీ కూడా మాడకుండా మనం కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి కలిపి ఈ మాడక ముందే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమైతే వేసుకుంటామో వెంటనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమాటోల్ని మిక్సీ పట్టి పేస్ట్ వేస్తున్నాను. పండిన టమాటాలు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ గ్రేవీ కర్రీలో టమాటో పీసెస్ కన్నా ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, తొందరగా కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ప్యూరీనే కదా వేసాము, సో కాబట్టి ఏంటంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు. ఇలా మగ్గించుకున్నప్పుడు ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేయాలి. అదేం పేస్ట్ అనుకుంటున్నారా, చెప్తాను అది కూడా మీకు. అదేంటనంటే జీడిపప్పు పుచ్చపప్పు అనమాట. రెండు స్పూన్లు అది రెండు స్పూన్లు ఇది తీసుకొని నేను మెత్తటి పేస్ట్ కింద పట్టి ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేశాను. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా క్రీమీగా టేస్టీగా గ్రేవీ అసలు మనం రెస్టారెంట్కి వెళ్ళి తినే పని లేకుండా చాలా కమ్మగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూసారా, నాకు ఒక ఐదారు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను.
ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఈ గ్రేవీని ఇలా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది గ్రేవీది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నప్పుడు మిక్సీ జార్ ఉంది కదా, అందులో వాటర్ని వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి గ్రేవీ మొత్తాన్ని బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనం. ఒక పొంగు వచ్చి ఇలా మరుగుతుంది చూసారా, ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా, ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగా వేసుకొని ఎక్కువసార్లు కలపకుండా మీరు జస్ట్ ఒకసారి గ్రేవీలో కొంచెం అలా వంకాయలు కలిసేలాగా ఒకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ అవనివ్వాలి. అప్పుడు మనకి ఏంటంటే ఈ వంకాయలు ఆ గ్రేవీలోని జ్యూస్ అంతా పీల్చుకొని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా చేయండి, మిస్ చేయకుండా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను మీకు. చూసారా, గ్రేవీ రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. మీరు ఈ స్టేజ్లోనే కట్టేసుకోవాలి, తర్వాత చిక్కబడిపోద్ది ఇంకా ఈ గ్రేవీ. ఇప్పుడు మీకు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక మనం కొంచెం పలచగా కట్టేసాం కదా, గ్రేవీ థిక్గా అయ్యింది కదా. అంతే, సింపుల్గా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేశాను కదా. చేయడానికి చూడడానికి మీకు సింపుల్గా అనిపించవచ్చు, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, నన్ను నమ్మండి, అద్దరిపోద్ది టేస్ట్. ఒక్కసారి మీరు రెగ్యులర్గా చేసుకునే వంకాయ మసాలా కర్రీ కాకుండా ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో తిన్న వాళ్ళని మిమ్మల్ని మెచ్చుకోకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది టేస్ట్. చూస్తే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఈ వంకాయ వంకాయ గ్రేవీ ఇలా కలుపుకొని తింటుంటే అబ్బా ఇంతకు మించిన ఫుడ్ ఏ ఉంటుంది అనిపిస్తుంది. సరే మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.